హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఎంత లావుగా ఉన్న వాళ్ళకైనా సరే అస్సలు భుజాలు జారకుండా బ్లౌజ్ కటింగ్ అనేది ఈరోజు మీకు వీడియోలో చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందే ఒక లైక్ ఇచ్చేసి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా మంది చెప్తున్న సమస్య, ఎక్కడ కుట్టించుకున్నా ఎంత బాగా కుట్టించుకున్నా భుజాలు అనేవి జారుతున్నాయి. ఈ సమస్య అసలు ఎందుకు వస్తుంది, దేనికి వస్తుంది, ఎలా సెట్ చేసుకోవాలి? బ్లౌజులు చాలా మంది అండి, చాలా అంటే చాలా మంది భుజాలు జారుతున్నాయి, భుజాలు అనేవి నిలబడతలేవు, జారుతున్నాయి. ఇదే నాకు కొత్తగా బ్లౌజులు ఇచ్చేవాళ్ళు చెప్పే సమస్య కూడా ఇదే, భుజాలు అనేవి జారుతున్నాయి. ఇప్పుడు ఈ వీడియోలో మీరు భుజాలు జారకుండా బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవడం అంటే మీరు ఆ పాయింట్ అనేది తెలుసుకోవడం ఫస్ట్ ఆప్షన్. ఈ భుజాలు అనేవి అసలు ఎందుకు జారుతాయి, ఎక్కడ సరి చేసుకుంటే సెట్ అవుతుంది, కరెక్ట్ పాయింట్ అనేది తెలుసుకోగలిగితే ఎవరన్నా భుజాలు జారుతున్నాయి అమ్మ అని చెప్పినా మనం సరి చేసి కుట్టగలమండి. అది ఎలా సరి చేసుకోవాలి అనేది వీడియోలో క్లియర్గా చూపిస్తాను. మళ్ళీ దీని వెనక వస్తాయి కామెంట్లు, కటింగ్ రాదు ఏం రాదని, వాళ్ళ మాటలన్నీ తీసి దెబ్బగుంటలో నూకి మీరైతే నేర్చుకోండి ఫ్రెండ్స్, మీకే ఉపయోగం కదా. దీనివల్ల వచ్చే నష్టాలు ఏమి లేవు. అట్లని లాభాలు అయితే ఉండయండి. ఎందుకంటే భుజాలు జారకం కటింగ్ చెప్తే మీరు కూడా చేసుకుని మీకు లాభమే కదా. ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఇప్పుడు ఈ సైజుకి బ్లౌజ్ అనేది కుట్టాలి. ఇప్పుడు నేను ఈ సైజు చూడంగానే చెప్తా, ఈ పీస్ అనేది పూర్తిగా లైనింగ్ అనేది సరిపోదు. ఓకేనా? దీనికి మనం యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇందులో ఒక బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ రెండు పార్ట్లు అయితే వస్తాయండి. హ్యాండ్స్కి మనం వేరే పీస్ అయితే అటాచ్ చేద్దాం. ఇదిగోండి, ఇదిగో ఎంత ముక్కలు ఇస్తారండి బ్లౌజులు వచ్చి ఈ సైజులు ఇస్తారు. ఎక్కడి నుంచి తేవాలి క్లాత్? 1 మీటర్ క్లాత్ ఇంత చేతులు అసలు అవుతాయా? అది ఇట్లా ఉంటుంది. ఇప్పుడు ఈమె చెప్పిన సమస్య నాకేంటిదంటే భుజాలు అనేవి జారుతున్నాయి. మనం ఎక్కడ సరి చేసుకోవాలి చూద్దామండి. ఫస్ట్ బ్లౌజ్ పొడుగు తీసుకుందాం. బ్లౌజ్ పొడుగు వచ్చి 15 ఇంచులు ఉంది. 15 ఇంచులు ఉంది. మనం 15.5 తీసుకుందాం. మనం 15.5 తీసుకుందాం. ఓకేనా? పోతే నడుము లూజు. టేపు కొలతలు నేర్చుకోమని ఎందుకు చెప్తానంటే ఇయేనండి ఈ భుజాలు జారే సమస్యలు ఇవన్నీ వచ్చినప్పుడు మనకు టేపుతోనే సొల్యూషన్ దొరికిద్ది కానీ జాకెట్తో సొల్యూషన్ దొరకదు. ఓకేనా? ఇది ఫస్ట్ పాయింట్. నడుము కొలత కొలుచుకుందాం ఫ్రెండ్స్.
నడుము కొలత కూడా ఎందుకు తీసుకోమని చెప్తానంటే నడుము కొలత ఎగ్జాక్ట్గా వస్తుంది. చెస్ట్ కొలత అనుకోండి, కొంతమందికి చెస్ట్ కొలత తీయటం రాకపోతే అది సాగిన వరకు తీసేస్తారు, అట్లా ఇబ్బంది అయ్యిద్ది. ఒకవేళ చెస్ట్ కొలత పట్టడం రాకపోతే సాలి జాలకుండా తీస్తారు, అట్లా ఇబ్బంది అయ్యిద్ది. నడుము అనుకోండి ఎగ్జాక్ట్గా సాగదు కదా పాయింట్, నడుము అనేది ఎంత ఉందో అంత తీసుకోవచ్చు డైరెక్ట్. ఇదిగోండి 34.5 ఉంది, 35 తీసుకుందాం. ఓకేనా? హాఫ్ ఇంచ్ కలుపుకొని 35 తీసుకుందాము. ఇది 4 భాగాలు చేసుకోవాలి, ఎక్స్ట్రా 3 ఇంచులు మార్కింగ్ వేసేసుకుందాం. ఓకేనా? ఇక్కడ నుంచి ఇదిగోండి బ్లౌజ్ పొడుగు ఇలా తీసుకున్నాం కదా, చంక పొడుగు ఈ విధంగా పావించి ఇక్కడ కుట్టుకు వదిలేసేసి ఎగ్జాక్ట్గా సంక పొడుగు అయితే మార్కింగ్ చేసుకుందాం. కుట్టుకి కొంచెం ఎక్కువ తీసుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఇది నడుము సైజ్ వచ్చి 35 కదండి, 35 నడుము సైజు, 35 నడుము సైజు. మనం జాకెట్ కొలత పెడితే ఏం చేస్తాము, ఈ నెక్కు అంటే మనం జాకెట్తో కట్ చేసుకుంటే ఏం చేస్తాము, ఈ విధంగా కదా మనం క్లాత్ మీద వేసి కట్ చేసుకునేది. ఒకవేళ ఈడ నెక్కు వెడల్పు ఉంటే ఇదిగోండి మనం జాకెట్ కొలత జాకెట్ తోటి కట్ చేసుకునేటప్పుడు ఈ విధంగా క్లాత్ మీద జాకెట్ అనేది ఈ విధంగా వేసుకొని కట్ చేస్తాం. ఇది కాస్త భుజాల మీద నెక్కు వెడల్పు ఉందనుకోండి, అప్పుడు మనకి షోల్డర్లు జారే అవకాశం ఉంటాయి. అలా కాకుండా కొలత జాకెట్ అనేది పక్కకు పెట్టేసి మనం నెక్కులో నడుము సైజ్ 35 వచ్చిందా, నెక్ వచ్చి 2.5, షోల్డర్ వచ్చి 3 ఇంచులు, ఈ విధంగా టేపులో తీసుకోండి. తీసుకున్నారనుకోండి, ఇదే చూపిరా షేక్గా నీకు. ఈ విధంగా టేపులో తీసుకున్నాం అనుకోండి, మనకి ఒకవేళ అది వెడల్పు భుజం ఉన్నా కానీ ఈ మనం కట్ చేసిన ముక్క అనేది భుజాలు జారం. ఇది ఒక పాయింట్, ఓకేనా, గుర్తుపెట్టుకోండి. అంటే మనం నెక్కు తీయాల్సిన దానికంటే ఎక్కువ నెక్కు తీసేసినా షోల్డర్లు అనేవి జారుతాయండి. ఇప్పుడు ఈ మార్కులన్నీ కలిపేసుకుందాం. సంక రౌండ్కి వచ్చి 1.25 ఇంచులు మార్క్ చేసి నీట్గా రౌండ్ అనేది తీసేసుకుందామండి. ఏడు ఇన్ని గీతలు వేసేవేం దక్క అనొచ్చు, ఓ పక్క సాయి డిస్టర్బెన్స్ చేస్తున్నాడు అండి, గీతలు అటు ఇటు అవుతా ఉన్నాయి. పోతే ఫైనల్గా నెక్ డీపు ఈ విధంగా నడుముతోటి పెట్టేసుకోవచ్చు. పావించి కింద కుట్టుకొదిలేసి ఇదిగోండి ఎగ్జాక్ట్ ఏడుకొచ్చింది కదా, పావించి పైకి మార్క్ చేసుకుందాం. ఇక్కడ కూడా 2.5కి మార్క్ చేసుకుందామండి. ముందు ఇది ఒక డబ్బా షేప్ అయితే తీసుకుందాం.
ఇందులో రౌండ్ చేసేద్దాము. ఇదిగోండి హాఫ్ ఇంచ్ కార్నర్ దగ్గర హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని రౌండ్ తీసేయాలి. తీసేసిన తర్వాత డైరెక్ట్ కటింగ్ అయితే చేయకూడదు, కొలత బ్లౌజ్లో చెక్ చేసుకోవాలి. ఈ షోల్డర్ కాడ అటు పావించి ఇటు పావించి కుట్టుకు వదిలేద్దామండి. కుట్టుకు వదిలేసి ఇదిగోండి సంక ఇక్కడ పావించి కుట్టుకు వదిలేసాం కదా, ఈ చంక అనేది ఈ విధంగా కొలుచుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చింది. మనకు ఖర్చు కూడా తక్కువ ఉంది కాబట్టి ఈ కాస్త క్లాత్ ఖర్చులకు ఉంటుంది. ఓకేనా? పోతే నెక్కు షోల్డర్ కుట్లు రెండు దగ్గరకు పట్టుకొని ఇదిగోండి పావించాడు కుట్టుకు వదిలేసాం కదా, ఇక్కడి నుంచి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇదిగోండి ఇది కుట్టేసరికి దిగుతుంది. ఓకేనా? సరిపోతుందండి. ఇప్పుడు వెనక భాగం కట్ చేసుకుందాం. ఫ్రెండ్స్ ఇదిగోండి బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇది దీంట్లో ఎలాగో చేతులు సరిపోవులేండి, చేతులకు వేరే పీస్ వేస్తాను కాబట్టి లాస్ట్లో చూపిస్తాను. ఇప్పుడు ఇదిగోండి బ్యాక్ పార్ట్ తీసుకొని 2.25 ఇంచులు ఈ విధంగా మలిచేసుకొని mark same as it is వెనక పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్క్ అనేది వేసేద్దాం. షోల్డర్ దగ్గర నుంచి అండి 2.25 వెనక పార్ట్ నుంచి 2.25 ఇంచులు మలిచేసామా, షోల్డర్ దగ్గర నుంచి సంక ఇక్కడ వరకు ఒకటేలా ఉండాలండి మార్కింగు. ఈ ఫ్రంట్ నెక్ కోసం మాత్రం స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా ఒక లైన్ వేసుకున్నాక ఇదిగోండి వెనక భాగం తీసి పక్కకు పెట్టేద్దాం. మరి అదేంటక్క అసలు ముందు భాగం కొలత పట్టలేదు మీరు ఎలా సరిపోయిద్దని మీకు డౌట్ రావచ్చు. ఇప్పుడు 2.25 ఇంచులు మలిచాను కదా, ఇది ఒకసారి చెక్ చేసుకుందాం కొలత బ్లౌజ్లో నుంచి. ఇదిగోండి కొలత బ్లౌజ్లో ఇది ముందు పట్టు కదా, ఇదిగోండి ఇది సంక కుట్టు, ఇది షేప్ బెల్ట్ పైన కుట్టు. ఓకేనా? ఈ రెండు ఇదిగోండి ఈ రెండు ఇక్కడ కొలిసినప్పుడు ఈ కింద కుట్టుకు పావించు ఖర్చు ఉండాల, ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు ఉండాల. ఓకేనా? ఇదిగోండి ఈ మార్కు, ఈ మార్కు. ఇదిగోండి ఫ్రెండ్స్, సరిపోయిందా? ఇటు కుట్టేవారికి ఇక్కడికి వచ్చేసిద్ది, ఇటు జాయింట్ వేసేసరికి ఇక్కడికి వచ్చేసిద్ది. ఇది ఈ ఒక్క కొలత చూసుకుంటే చాలు. ఇది 2.25 ఇంచులు మలిసినప్పుడు వస్తుంది కొలత. ఓకేనా? ఈ సంక వైపు ఈ డాట్లన్నీ ఒకసారి కలిపేసుకొని నీట్గా ఈ కార్నర్ తిరిగే కాడ జస్ట్ ఒక పావు ఇంచు అనేది లోతు తీయాలండి. ఓకేనా? ఇప్పుడు తిను నాకు చెప్పిన సమస్య ఏంటిది? భుజాలు జారుతున్నాయి. ఈ కస్టమర్ నాకు చెప్పిన సమస్య ఏంటంటే భుజాలు జారుతున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ భుజాలు ఎందుకు జారుతాయి అంటే ముందు నెక్కు ఎక్కువైతే జారుతాయి అండి. కొంతమంది డీప్ వేసుకోవడానికి ఇష్టపడతారు, కానీ వాళ్ళు భుజాలు జారిన అడ్జస్ట్ అవుతారు, వెనక డోరీస్ పెట్టించుకోవడం అలాంటివి చేస్తారు. ముందు నెక్కు డీప్ అయినా కూడా వెనక థ్రెడ్స్ కట్టుకుంటే భుజాలు జారవు, అట్లా అడ్జస్ట్ అవుతారు కొంతమంది. మరి కొంతమంది ఏంటంటే జారినా పర్వాలేదురా, ముందు ఊపిరాడినట్లు ఉంటుంది, అందుకని మాకు నెక్కులు కిందకే కావాలని కొంతమంది అడుగుతారు. ఈ సిస్టరు నాకు భుజాలు జారద్దు, నెక్కు పైకున్నా మంచిది, భుజాలు జారద్దు అని చెప్పింది. ఓకేనా? ఇదిగోండి మనకి ప్రధాన సమస్య అంటే భుజాలు జారటానికి మరొక సమస్య ఫ్రంట్ నెక్ డీప్ ఎక్కువ ఉండటం వల్ల కూడా. అంటే వెనక నెక్ డీప్ ఉంది కదా, ఫ్రంట్ నెక్ కూడా డీప్ ఉండటం, ఈ డీపు ఆ డీపు కలిసి భుజాలు అనేవి ఆగవన్నమాట. అందుకని ఒకసారి నెక్ చెక్ చేసుకుందాం. ఇదిగోండి ఈ షోల్డర్ మిడిల్ పాయింట్లో టేప్ పెట్టామా, ఇదిగోండి ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకుంటే చూడండి 7 ఇంచులలో నెక్ ఉంది, దీన్ని 1 ఇంచ్ పైకి పెట్టేద్దాం. ఓకేనా? 7 ఇంచుల నెక్కు కాస్త 6 ఇంచులు చేసుకుందాం. ఇది కుట్టేసరికి 6.5 అయిద్దండి మళ్ళీ, ఎందుకంటే నెక్కు వెడల్పు అయిద్ది కదా, 6.5 అయిద్ది. మనం అప్పుడు తగ్గిస్తుంది 7 ఇంచుల నుంచి ఒక హాఫ్ ఇంచు మాత్రమే, కానీ కటింగ్లో మాత్రం 6 ఇంచులు తీసుకుంటున్నాం, కుట్టేసరికి 6.5 అవుతుంది. ఓకేనా? ఈ భుజాలు జారే సమస్య నుంచి ఇది కాస్త సొల్యూషన్ వస్తుంది. హాఫ్ ఇంచు పైకి పెరుగుతుంది కదా, అప్పుడు మనకి ఇవి ఇట్లా జారే కాస్త జారు భుజం పట్టుకొని ఉంటుంది. ఓకేనా? ఇది ఒక పాయింట్ భుజాలు జారకుండా బ్లౌజ్ కుట్టడానికి. ఇక్కడ కూడా 2.5 ఉండేటట్టు చూసుకోవాలి. స్క్వేర్ షేప్ తీసుకొని చక్కగా రౌండ్ చేసేద్దాం. ఇంకా ఇక్కడ కొలుసుడు ఏం లేదండి, కొలిసామనుకో మళ్ళీ నెక్ బయటకు వచ్చేసిద్ది. ఓకేనా? ఇక్కడ నుంచి మీకు ఇక్కడ ఇంకొక పాయింట్ చెప్తా, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. ఇక్కడికి వచ్చేసింది కదా, ఇదిగోండి పావించు ఈ నెక్ చుట్టూ కుడతాం కదండి, ఇట్లా నెక్ పట్టి వేసేస్తాం. అందుకని పావించు వదిలిపెట్టేసి ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఎగ్జాక్ట్ షేప్ బెల్ట్ కుట్టు ఇక్కడకుందండి. షేప్ బెల్ట్ కుట్టు అనేది ఇక్కడకుంది. 7 నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఏమో ఈ మిడిల్లో దాటేస్తాం కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచు, మరొక హాఫ్ ఇంచ్ ఏమో ఈ షేప్ బెల్ట్ అటాచ్ చేస్తాం కదా. మనకి ఎడ పావించు కుట్టుకు వదిలేసాం నెక్కు పీస్ వేయటం కోసం. ఇక్కడి నుంచి షేప్ బెల్ట్ అటాచ్ ఎక్కడికుందో అక్కడ కరెక్ట్గా మార్కు వేసుకున్నాం. ఇక్కడ నుంచి మిడిల్ ఏడ వేసే మిడిల్ డాట్కి ఒక హాఫ్ ఇంచు, షేప్ బెల్ట్ అటాచ్మెంట్కి ఒక హాఫ్ ఇంచు సరిపోతుంది. ఓకేనా? ఇక్కడి నుంచి క్రాస్ చేస్తున్నాం మనం ఇప్పుడు. అదే ఇక్కడ 6 ఇంచుల నెక్కు ఫర్ సపోజ్ ఇక్కడికి 7 ఇంచులకు పెట్టామండి. 7 నుంచి కొలత మారిద్ది కదా, అంటే 7 ఇంచు పెరిగినప్పుడు ఇక్కడ తిరగాల్సిన క్రాస్ 7 మళ్ళీ 7 ఇంచు పెరిగిద్ది కదా. ఇప్పుడు 7 ఇంచు దిగిందండి, 7 నుంచి మనం కొలత వేస్తే మళ్ళీ ఇక్కడ ఇంచు పెరిగిద్దా? ఇక్కడ నుంచి క్రాస్ చేస్తామా? అప్పుడు ఫ్రంట్ భాగంలో లూజ్ వచ్చేసిద్దా? చెస్ట్ ఇప్పుడు ఇక్కడ తీసే క్రాసు ఇక్కడ తీస్తే ఈ క్లాత్ అనేది ఇందులో ఉండిద్ది కదా, వాళ్ళకి ఉండాల్సిన చెస్ట్ కంటే లూజ్ ఎక్కువైద్దా? ఈ ఫ్రంట్ భాగాల్లో లూజ్ ఎక్కువైనా కూడా షోల్డర్లు అనేవి జారుతాయి, ఖచ్చితంగా జారుతాయి. మీరు బ్లౌజ్ కటింగ్ అందరం చెప్తాం, కానీ అందులో పాయింట్లు తెలుసుకోండి, అప్పుడే కదా బ్లౌజులు పర్ఫెక్ట్గా కుట్టుకోగలుగుతాము. ఏదో చెప్పారులే మనం కూడా కట్ చేద్దాంలే అనుకుంటే యూట్యూబ్ చూసి కటింగ్ చేసిన వాళ్ళకి ఎంతమందికి జాకెట్లు సక్సెస్ అయినాయి చెప్పండి నాకు? లేదు కదా. కరెక్ట్ ఎగ్జాక్ట్ పాయింట్లు ఎవ్వరు చెప్పినా సరే ఎగ్జాక్ట్ పాయింట్లు అనేవి కనుక్కోండి, విసుక్కోకండి, ఎక్కడ విసుగు పడద్దు. కొంచెం ఓపిక చేసుకొని చూస్తే మీకు ఇప్పుడు ఈ పాయింట్ అర్థమైందా? నేను చెప్పిన పాయింట్ అర్థమైంది కదా. ఇప్పుడు ఇక్కడ చూపిరా, ఇక్కడ దిగాల్సిన క్రాస్ తిరగాల్సిన క్రాసు ఇక్కడ తిరిగితే ఈ ఫ్రంట్ భాగాల్లో లూజ్ వస్తుంది కదా, దీనివల్ల కూడా షోల్డర్లు అనేవి జారిపోతాయి. ఇప్పుడు మనం ఇక్కడ తీసుకుంటే పర్ఫెక్ట్ అనమాట, ఈ కొలతకి పర్ఫెక్ట్. ఇదిగోండి క్రాస్ తీస్తున్నా చూడండి, 7 నుంచి డౌన్ చేసుకుంటా వెళ్ళడమే. మీకు ఈ కస్టమర్ రివ్యూ కూడా చెప్తానండి ఖచ్చితంగా, అంటే తను సెట్ అయిందంటదో, అంటే మంచి కుట్టావారా కుట్టలేదా అన్నది కూడా మీకు నేను షేర్ చేస్తా ఖచ్చితంగా. ఓకేనా? ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయింది. ఇంక ఇందులో ఒక షేప్ పట్టి అయితే వచ్చేస్తుంది. ముందు షేప్ పట్టి కటింగ్ చేసేసుకుందాము.
షేప్ పట్టి వచ్చేసి ఇదిగోండి, ఎగ్జాక్ట్ ఖర్చులతో సహా షేప్ బెల్ట్ ఉక్సులు పట్టి వైపు ఎంత వెడల్పు ఉందో అంత తీసుకుందాం. కుట్టు ఇక్కడికుంది, ఖర్చు ఇక్కడికుంది, ఇది సరిపోదు కాబట్టి మనం ఒక ఇంచు ఇంచున్నర ఎక్కువ తీసేసుకుందాము. పోతే ఉక్సులు పట్టి వైపు షేప్ బెల్ట్ హైట్ ఎగ్జాక్ట్ ఎంత ఉందో అంత తీసుకొని హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుందామండి. అలాగే నడుం వైపు షేప్ బెల్ట్ హైట్ ఎగ్జాక్ట్ ఎంత ఉందో అంత తీసుకొని హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుందాం. ఓకేనా? ఈ క్రాస్ అనేది మంచిగా ఇలా కలిపేసుకుందాం. ఇదిగోండి ఒక షేప్ పట్టి. ఫ్రెండ్స్ ఫైనల్గా హ్యాండ్ కటింగ్ అండి. ఇంకా నా దగ్గర ఈ కలర్ అంటే దీని లోపల ఏం వేసినా కనబడదులేండి, మందం ఉంటుంది కదా క్లాత్. ఇంక ఇదైతే తీసుకొచ్చాను అడ్జస్ట్ చేద్దామని. ఇదిగోండి ఇది 4 ఫోల్డింగ్స్ వేసుకొని హెచ్చు తగ్గులు ఏం లేకుండా చూసుకొని సమానంగా, అంటే ఒకటి పైకి ఒకటి కిందకి అట్లా లేకుండా సమానంగా ఫోల్డింగ్ సమానంగా చూసేసుకొని ఇదిగోండి కొలత బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ ఎగ్జాక్ట్ హ్యాండ్ ఎంత ఉందో అంత తీసేసుకుందాం. ఇదిగోండి ఇది అట్ట లైనింగ్ బ్లౌజ్ కాబట్టి లైనింగ్ ఒక్క పావించు కుట్టుకొదిలేస్తే చాలు. పావించు కుట్టుకొదిలేసి ఎగ్జాక్ట్ హైట్ ఎంత ఉందో అంత తీసుకుందాం ఫ్రెండ్స్. సంక వైపు ఎంత ఉందో అంత తీసేసుకుందాం, అంటే కుట్టు ఇక్కడికి ఎక్స్ట్రా ఖర్చు ఇక్కడికి. మంచిగా హ్యాండ్ షేప్ అయితే ఇచ్చేద్దామండి.
అయిపోయింది, ఇది అయిపోయింది. నాకు అలా ఏమున్నాయో మర్చిపోయాను.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఇక్కడ షోల్డర్ మీద ఘాటు పెట్టేసుకొని హాఫ్ ఇంచు పక్కకు మార్క్ చేసి హాఫ్ ఇంచు లోతుతో క్రాస్ అనేది తీయాలండి.
నాకు
ఇప్పుడు మనకి ఎగ్జాక్ట్ కొలత ఎడకొచ్చింది కదా కుట్టు, మనం తీసే క్రాస్ అనేది ఈ కుట్టు పాయింట్ యువతలకి తీయద్దు, ఎందుకంటే ఇక్కడ ప్లస్ గుర్తు రావాలి కదా. ఇక్కడ నుంచి ఒక్క పావించు ముందు నుంచి తీసుకోండి క్రాస్, హాఫ్ ఇంచు లోతుతో ఈ విధంగా తీసుకోండి.
ఆరు.
ఇది క్రాస్ తీసే పద్ధతి. నేనైతే ఇప్పుడు తీయట్లేదు, కుట్టేటప్పుడు తీసుకుంటాను. ఓకేనా? ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద వేసి కట్ చేసుకుందాం. మెయిన్ క్లాత్ కట్ చేసేటప్పుడు కూడా డిజైన్ ఒకసారి చెక్ చేసుకోండి, తెలవక అడ్డం కట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ ఇలా ఉంది కదా ఫ్రెండ్స్, కొంతమంది తెలియక ఏం చేస్తారు, ఈ డిజైన్ అనేది ఇట్లా అడ్డంలోనే ఇట్లా వేసి కట్ చేసేస్తారు. మనకి ఎప్పుడైనా డిజైన్ నిలువుగా ఉంటేనే అందంగా కనబడుతుంది, అందుకని మనం ఫోల్డింగ్ అనేది మార్చుకోవాలి.
ఇదిగోండి ఇప్పుడు చూడండి, ఇట్లా కుట్టుకుంటే బాగుంటుంది అనమాట బ్లౌజ్. సంకతులు ఖచ్చితంగా పడతాయండి. ఇదిగోండి ఏడ చేతి పని కోసం మలవడానికి 1 ఇంచు ఎక్కువ ఉంచుకోవాలి. ఇదిగోండి మీటర్ క్లాత్ అయితే ఇట్లా చక్కగా సరిపోతుంది, ఎక్కడ ఏం అతుకులు పడకుండా.
మనం పోదామా బజార్కి?
నువ్వు ఆడుకో.
సంకతుకులు వేసుకోవాలి ఖచ్చితంగా, ఎందుకంటే పెద్ద సైజు బ్లౌజులకి సంకతుకులు పడతాయి కదా. ఇదిగోండి షేప్ పట్టి, ఇక్కడ షేప్ పట్టి కూడా ఎక్కడైనా స్ట్రైట్ ఉన్న కాడ తీసుకోవాలి, క్రాస్లో తీయద్దు, సెట్ కాదు.
గోదావరి కానీ.
ఇదిగోండి సంకతుకులు ఈ ముక్కలు కూడా వేసుకోవచ్చు, ఈ సంఖ దగ్గర వచ్చే ముక్క కూడా వేసుకోవచ్చు. ఇంకా నెక్కు కుట్టినాక నెక్కు పీసు ఉక్సులు కాజాలు పట్టికి వేసుకోవచ్చు. బ్లౌజ్ కుట్టేవారికి ప్రతి ఒక్క ముక్క దగ్గరే ఉంచుకోండి. బ్లౌజ్ కుట్టడం అయిపోయినాక పారేసుకున్న పర్వాలేదు, ముందే మాత్రం కటింగ్ అయిపోయింది కదా అని పక్కకు మాత్రం పారేయకండి. ఇదండి ఇక సంగతి. ఓకే ఫ్రెండ్స్, భుజాలు జారకుండా బ్లౌజ్ కటింగ్ చూసారా, సింపుల్గా చక్కగా ఎంత బాగా చెప్పాను. ఎక్కడ సరి చేసుకుంటే ఎలాంటి మిస్టేక్లు అనేవి తొలగిపోతాయో చెప్పాను కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జాకెట్ అయిపోయేలేకి ఎన్నిసార్లు కెమెరా ఆఫ్ చేసామో మాకే తెలుసు, మా సాయి దెబ్బకి. అయినా కూడా ఆయన డిస్టర్బెన్స్ ఆడాడు కొంచెం పడ్డది, అడ్జస్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా, మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.